శ్రీమాత్రేనమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి మే 11వ తేదీ నుండి మే 17వ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాము. మన రాశిబలం - గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాము. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం - గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలా ఏ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాము. ఈ వారం కుంభరాశి వారి ఫలితాలు చూద్దాం. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం, పూర్వాభాద్ర 1, 2, 3 పాదాలు ఈ రాశి కిందికి వస్తాయి. విశేష ఫలితాలున్నాయి. తలపెట్టిన కార్యం విజయవంతమవుతుంది. శుభకార్యాన్ని ఘనంగా చేస్తారు. మీ ఆతిథ్యం ఆకట్టుకుంటుంది. పరస్పరం కానుకలిచ్చిపుచ్చుకుంటారు. ఆదాయం ఫర్వాలేదనిపిస్తుంది. కొన్ని ఇబ్బందులు తొలగుతాయి. చేపట్టిన పనులు మొండిగా పూర్తి చేస్తారు. బుధవారం నాడు అప్రమత్తంగా ఉండాలి. వివాదాస్పద విషయాల జోలికి పోవద్దు. మీ వ్యక్తిత్వానికి భంగం కలుగకుండా మెలగండి. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. స్థిరచరాస్తుల వ్యవహారంలో మెలకువ వహించండి. ఏకపక్ష నిర్ణయం తగదు. న్యాయనిపుణుల సలహా పాటించండి. నిరుద్యోగులకు ఉద్యోగయోగం. సేవ, సాంకేతిక రంగాల వారికి ఆదాయాభివృద్ధి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆటుపోట్లను అధిగమిస్తారు. విదేశాల్లోని సంతానంతో తరచుగా సంభాషిస్తారు. మన రాశిబలం - గ్రహఫలం ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. రాశిబలం - గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో కలుద్దాం. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం. శ్రీ శ్రీనివాసాయ నమః. నమస్కారం.